జనసేన పార్టీలో అత్యంత కీలక నాయకులుగా ఎదిగి జనసేన పార్టీని ఒక ఉన్నత స్థాయిలో నిలిపిన వ్యక్తి, ఆ పార్టీని వేయడానికి గల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా మనతో మాట్లాడడానికి ఎడ్లపల్లి రామ్ సుధీర్ గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి, జనసేన పార్టీని చాలా కష్టపడి మీరు పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అటువంటిది ఈరోజు పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వైఎస్ఆర్సీపీలో ఎందుకు జాయిన్ అయ్యారంటే ఏం చెప్తారు?
ఈ రోజున జరిగే ఎలక్షన్ పేదలకి పెత్తందారులకు జరిగే ఎలక్షన్. ఆ రోజున నేను జనసేన పార్టీలో అనేక రకాలుగా ఆ పార్టీ ఎదుగుదలకు ఎన్నో రకాలుగా ఆర్థికంగా కానీ అనేక సమయాన్ని కేటాయించి ఆ పార్టీ అభివృద్ధికి ఎన్నో రకాలుగా నేను దోహదపడ్డా. కానీ అక్కడ జరిగేది ఒకటే, ముసుగు రాజకీయం. చంద్రబాబు ముసుగులో పవన్ కళ్యాణ్ చేసే రాజకీయాలు ఎవరు కనిపెట్టలేరేమో అనుకున్నారు. కానీ వాళ్ళు చేసే ముసుగు రాజకీయాలు గమనించి నేను అక్కడ ఇమడలేక, అక్కడ జరిగిన అవమానాన్ని నేను భరించలేక బయటికి రావడం జరిగింది.
అంటే పట్టణానికి సంబంధించి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరించారు, చాలా మీకంటూ చాలా సేవా కార్యక్రమం కూడా చేశారు. అటువంటిది మిమ్మల్ని గుర్తించలేదంటారా పవన్ కళ్యాణ్ గారు?
గుర్తించడం గురించి పక్కన పెట్టేస్తే అక్కడ నడిచేదంతా టీడీపీ రాజకీయమే. ముందు ఫ్రంట్ ఎండ్లో పవన్ కళ్యాణ్ చూపిస్తే వెనకాల నడిచేది మొత్తం టీడీపీ రాజకీయం, లింగమనేని రాజకీయం, నాదెండ్ల మనోహర్ రాజకీయం. సీట్లు ఏవైనా డిసైడ్ చేయాలన్నా కూడా పవన్ కళ్యాణ్ అయితే సీట్లు కూడా ఈ రోజు కూడా తను నమ్ముకున్న వాడికి ఏ ఒక్కడికి కూడా ఒక సీట్ ఇప్పించుకోలేకపోయాడు. కానీ నాదెండ్ల మనోహర్ గారిని నమ్ముకున్న ప్రతి ఒక్కడికి సీట్లు పొంది ఈ రోజున పోటీ చేయడం జరిగింది.
ఒక్కొక్కరిగా పార్టీని వీడి వస్తున్నారు. పోతిన మహేష్ కానీ, అటు నెల్లూరుకి సంబంధించిన మనుక్రాంత్ రెడ్డి అని కానీ. అంటే ఏంటి సార్, జనసేన పార్టీ నాయకుల పైన పవన్ కళ్యాణ్ గారికి నమ్మకం లేదంటారా? పార్టీని ఎందుకు కాపాడుకోలేకపోయారు ఈ రోజు అంటే ఏమంటారు?
ఈ రోజున మాలాంటి నాయకులు అందరికీ పవన్ కళ్యాణ్ మీద నమ్మకం లేక ఈరోజు బయటకు రావడం జరిగింది. ఏ రోజైనా చంద్రబాబు 14 సంవత్సరాల చంద్రబాబు పరిపాలనలో ఏ రోజునైనా రాష్ట్రం అభివృద్ధి చెందిన దాఖలాలు ఎక్కడా కనపడలేదు. అతను చేసే బోగస్ ప్రచారాలు కానీ చంద్రబాబు బోగస్ ప్రచారం మీద డిపెండ్ అయ్యి ఎలక్షన్కి వెళ్తాం జరుగుతుంది. మేము ఈ రోజున ఆ రోజున కూడా పవన్ కళ్యాణ్ ఏదో నలుగురు మంచి చేసే వ్యక్తి, అందరికీ అండగా ఉంటాడు, పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ అండగా ఉండి అతను మంచి పరిపాలన అందిస్తాడని మేము ఆ రోజున అతను నాయకుడిగా ఎంచుకుంటే, చివరాకన అతను చంద్రబాబు నాయకత్వం నేను పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేయడం వల్ల ఆ రోజున మూకుమ్మడిగా ఉన్న జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలను అందరి నాయకులను కూడా జెండా కూలీలుగా చేసి ఆ రోజున మా ఆత్మాభిమాన ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి చంద్రబాబు కాలు కింద తాకట్టు పెట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా ఈ రోజున అండగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజున మేము ఆయనతో కలిసి ప్రయాణం చేయడానికి మేము అదృష్టంగా భావిస్తూ ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాం.
గతంలో బీజేపీ పార్టీని పాచిపని లడ్డులు అంటూ కూడా విమర్శించారు. అదేవిధంగా లోకేష్ని విమర్శించారు, చంద్రబాబుని కూడా. ఈరోజు వాళ్ళైనా ఆయనకి ఒక పెద్ద నాయకుడిగా కనిపిస్తున్నారు. కూటమి గురించి కూడా ఏం చెప్తారు?
నేను ఈరోజు కూడా ఆయన చెప్పే మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్తారు. విలువలతో కూడుకున్న రాజకీయం చేస్తా అని, మత కుల మత రాజకీయం లేని రాజకీయాలు చేస్తానని చెప్పాడు. అతను చెప్పే ప్రతి మాట సినిమా డైలాగే. ఒక్కటే నేను అడుగుతున్నా, నీ తల్లిని దూషించిన చంద్రబాబు కానీ లోకేష్ కానీ వీళ్ళతో నువ్వు కలిసి ప్రయాణం చేస్తున్నావంటే అక్కడే తెలుస్తుంది నీ విలువలేంటో, నీ పద్ధతి ఏంటో తెలుస్తుంది. అంటే నువ్వు నీ స్వార్థపూర్తి రాజకీయం కోసం నిన్ను నమ్ముకున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరినీ మోసం చేసి నువ్వు ఈ రోజున చంద్రబాబు కాళ్ళ దగ్గర ఒక కుక్క పిల్లలాగా పనిచేస్తున్నావు అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది.
అంటే యువతను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా మీరు పార్టీలో చేరిన తర్వాత మీకు ఎటువంటి హామీ వచ్చింది? అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండబోతుందా రాష్ట్ర రాజకీయాలు?
నేను ఒకటే చెప్పుకున్నా, నమ్ముకున్న నాయకుడు ఏ రోజున కూడా తన వెనకాల నడిచే నాయకుల్ని ఏ రోజు కూడా వదులుకోరు. కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ తెలిసిందే. ఆ గుర్తింపు నాకు దక్కింది. అలాగే పార్టీ కోసం అన్ని రకాల కష్టపడి ఈ రోజున పెనమలూరు నియోజకవర్గ పరిశీలకుడిగా నన్ను నియమించడం జరిగింది. ఎక్కడా కూడా నేను వెనకడుగు వేయకుండా ఈ పెనమలూరు నియోజకవర్గంలో మేము ఈ విజయం సాధించే విధంగా మేము ముందుకెళ్తూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం ఏది అప్పచెప్పినా, ఏ బాధ్యత అప్పచెప్పినా నేను నీతి నిజాయితీగా కూడి పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
జోగి రమేష్ గారి గురించి ఏం చెప్తారు సార్? ఆయన గృహ నిర్మాణ శాఖ మాత్యులు కూడా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు కూడా. ఖచ్చితంగా పెనుమలూరుకు సంబంధించి జోగి రమేష్ గారు జెండా ఎగరేస్తారు?
ఖచ్చితంగా జెండా ఎగరేస్తారు. అది మీ మీడియా ముఖం ఖచ్చితంగా చెప్తున్నా. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రోజున జోగి రమేష్ గారికి అండగా ఉండి ఈ రోజున మేమంతా మీతో కలిసి పనిచేయడానికి మిమ్మల్ని ఎన్నుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ జరిగేది ఒకటే, మీ అందరికి చెప్పేది ఒకటే. ఈ రోజున ఇక్కడ జరిగేది ఏంటంటే పెత్తందారుడికి పేదవాడికి జరిగే యుద్ధంలో రేపు పెనమలూరు నియోజకవర్గంలో ఓ పేదవాడే గెలుస్తాడని, పేదవాడు మద్దతుగా ఉన్న నాయకుడే గెలుస్తాడని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి పైన జరిగిన దాడి గురించి కూడా చాలా అపహేళనగా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏం చెప్తారు?
అంటే వీళ్ళు చెప్పే సినిమా డైలాగులు ప్రజలు నమ్ముతారు, రియాలిటీ నమ్మరేమో అనుకుంటారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ వెళ్ళి కాకినాడ మన పిఠాపురంలోనే బ్లేడులతో కోస్తాకి రెడీ అయ్యారు, నా మీద దాడి చేయడానికి రెడీ అయ్యారు, నాకు ఒంట్లో బాగోలేదు అయినా రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా అని ఈ సొల్లు డైలాగులే చెప్పడానికే తప్ప ప్రజలకు ఉపయోగపడే పని ఏది చేయరు. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ రోజున జగనన్నకు మద్దతు తెలుపు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతుంటే అది చూసి ఓర్వలేక ఎంతోమంది టీడీపీ గూండాలు కానీ అది జనసేన జెండా కూలీలు కానీ ఈ రోజున ఆయన ఏదో ఒక రకంగా అడ్డు తొలగించుకోవాలని ఎదురు చూస్తున్నా ఆయనకి ఆ భగవంతుడి పేద బడుగు బలహీన వర్గాలు అందరూ ఆయనకు అండగా ఉండడం, ఆయన అది చిన్న దెబ్బతో బయటకు రావడం జరిగింది. కానీ అది తగలరాని చోట తగిలి ఉంటే ఈ రోజున ఏ రకంగా ఉండేది. ఈ రోజు కూడా ఆయన కూడా సమన్వయం పాటించి ఏ కార్యకర్తను కూడా తొందరపాటు పడవద్దు, సమన్వయం పాటించడని చెప్పారు కాబట్టి ఎవరూ కూడా ముందుకు వెళ్ళలేకపోయాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మంచి మనసున్న నాయకుడు, కమిట్మెంట్ ఉన్న లీడర్ ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ పెత్తందారుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి మన జగనన్న అందరూ అటు రాష్ట్రంలో జగనన్నని, ఇటు పెనమలూరు నియోజకవర్గంలో జోగన్నను గెలిపించుకుని మనం రాబోయే సుస్థిర పరిపాలన, స్వచ్ఛమైన పరిపాలన మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే ఫైనల్గా చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి 25 ఏళ్ల భవిష్యత్తు ఇస్తానన్న పవన్ కళ్యాణ్ గారు కేవలం 21 సీట్లకి పరిమితమయ్యారు. ఆ 21 సీట్లు కూడా జనసేన పార్టీ నమ్ముకున్న నాయకులకి ఇవ్వకుండా తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఈ సీట్లు కేటాయించారు. అంటే ఈ యొక్క 21 సీట్ల గురించి మాజీ జనసేన నాయకులు మీరు ఏం చెప్తారు?
25 సంవత్సరాల భవిష్యత్తు గురించి ఆయన అదే చెప్తున్నా కదా, ఆయన సినిమా డైలాగులు చెప్పడానికే తప్ప 25 సంవత్సరాల భవిష్యత్తు, 25 సంవత్సరాలు ఈ రోజున కరోనా వచ్చినాక ఎవరు ఉంటున్నారో ఎవరు వెళ్ళిపోతున్నారో తెలియడం లేదు మనకు కూడా. అది ఆయన ఏంటంటే ఈ రోజు కూడా చంద్రబాబు తొత్తుగానే పనిచేస్తాడు, చంద్రబాబు టీడీపీ భవిష్యత్తు కోసమే పనిచేస్తాడు తెలుసా. 25 ఏళ్ల భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు గురించి కూడా ఏ రోజు కూడా పనిచేయడు. అతను పనిచేసేది టీడీపీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ భవిష్యత్తు కోసమే పనిచేస్తాడని తెలియజేస్తున్నాను.
ఫైనల్లీ చెప్పండి, రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్తారు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఎందుకు కావాలంటే యువ నాయకులుగా అటు అక్కడ పనిచేసిన అనుభవం ఉంది, ఇక్కడ ఇప్పుడు పనిచేస్తున్నారు. ఇరు పార్టీల నాయకుల మధ్య ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఒకటి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఈ 14 సంవత్సరాల పేద బడుగు బలహీన వర్గాలకి ఏ రకంగా చేశారు మీరు గుర్తించుకుంటే, అదే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో 5 సంవత్సరాల్లో కూడా 2 సంవత్సరాలు కరోనాగా పోయినా కూడా 2.5 సంవత్సరాలు మనం చెప్పుకోవాలంటే 2.5 సంవత్సరాల్లో ఏ రకంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఏ రకంగా అండగా ఉండి కులం చూడాల, మతం చూడాల, పార్టీలను చూడాల, ప్రతి ఒక్కరిని నా మనిషి అనుకుని తీర్చుకుని అనేక సంక్షేమ పథకాలు వాళ్ళకు అందజేసి వాళ్ళ కుటుంబాలకు అండగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలారా మీరు గుర్తించుకోండి, ఇది జరిగేది పెత్తందారులకు పేదవాడికి జరిగే యుద్ధంలో పేదవాడి మనిషి అయినా మనం జగన్మోహన్ రెడ్డి గారు మనం అందరం కలిసికట్టుగా గెలిపించుకోవాలని ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటూ, అలాగే ఈ యుద్ధంలో నేను ఒకటే చెప్తున్నా, ఈ పెత్తందారులు ఏ రోజైతే ఇక్కడి నుంచి ఓడిపోతారో వీళ్ళందరూ ఈ రాష్ట్రం వదిలి హైదరాబాద్ పారిపోతారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మనకు అండగా నిలబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేసుకుంటూ.
యువత, నిజాయితీ గల యువత ఖచ్చితంగా ఎమ్మెల్సీగా చూడబోతున్నారా త్వరలో పెడన ప్రజలు? ఎడ్లపల్లి సుధీర్.
లేదు లేదు, అలాంటిది ఏం లేదు. అది నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఏ బాధ్యత అప్పచెప్పినా నేను దాంట్లో నిజాయితీగా పనిచేస్తాను. అలాగే జోగి రమేష్ గారు నాకు అండగా ఉన్నందుకు ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.